దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఈరోజు మీరందరూ కూడా ఉదయం లేవగానే ప్రభుత్వ సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిదినము కూడా దేవునితో సమయాన్ని గడపండి. ఈ దినం ఒక ప్రత్యేకమైన వాగ్దానము ద్వారా దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా వాగ్దానాన్ని ఒక విశ్వాసముతో నమ్మకముతో పొందుకున్నప్పుడు దేవుడే ఈ వాగ్దానం నాకు ఇస్తున్నాడని ఒక గట్టి నిరీక్షణ మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తారు. ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానాన్ని పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడు నీకు వేలాది వందనములు స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనము ఆఖరి భాగమును చదువుకుందాం. నేను నిన్ను మరువను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము, నేను నిన్ను మరువను. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనలను మరిచిపోయే దేవుడు కాదు, మనలను జ్ఞాపకం చేసుకునే దేవుడు. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు మనం చేసినటువంటి కార్యాలను, మనం చూపించినటువంటి ప్రేమను, మనలను మర్చిపోవచ్చేమో, కానీ మన దేవుడు అలాంటి వాడు కాదండి. మనం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మన స్థితిగతులను ఎరిగినటువంటి దేవుడు మనకు సహాయం చేసే దేవుడు. పై వచనములు మనం గమనిస్తే ఇక్కడ దేవుని బిడ్డలారా సీయోను అనుకుంటూ ఉంది. సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైన మరచుదురు గాని నేను నిన్ను మరువను. సీయోను అనుకుంటూ ఉంది, దేవుడు నన్ను విడిచిపెట్టాడు, మరిచిపోయాడు, అందుకే ఈ కష్టాలు, ఈ శ్రమలు. నిజంగా దేవునికి నేను జ్ఞాపకం ఉంటే ఎందుకు ఈ పరిస్థితులు అని సీయోను అనుకుంటూ ఉంది. దేవుడు అంటూ ఉన్నాడు, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున. ఒక స్త్రీ, ఒక తల్లి తన యొక్క చంటి బిడ్డను మర్చిపోతుందా? పాలుచ్చి పెంచినటువంటి బిడ్డను మర్చిపోతుందా? మర్చిపోదు కదా. దేవుడు అంటూ ఉన్నాడు, వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను. దేవుని స్తోత్రం. నా యొక్క అరచేతుల మీద నేను నిన్ను చెక్కుకొని ఉన్నానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మన దేవుడు మనలను జ్ఞాపకం చేసుకునే దేవుడు, మనలను ప్రేమించే దేవుడు. ఈ లోకంలో ఉన్నటువంటి వారందరూ కూడా మర్చిపోవచ్చు, మనకు దూరం అవ్వచ్చు, మనకు సహాయం చేయలేకపోవచ్చేమో, కానీ మన దేవుడు మనకు సహాయం చేసే దేవుడు, మనలను జ్ఞాపకం చేసుకునే దేవుడు. బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 5వ అధ్యాయంలో మనం గమనిస్తే, బెతెస్దా కోనేటి దగ్గర 38 సంవత్సరములు వ్యాధి గల మనుషుడు అక్కడ ఉన్నాడు. 38 సంవత్సరంలో ఎవరు అతనిని పట్టించుకోలేదు. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడని అతనికి కుటుంబ సభ్యులకు ఎవరికి జ్ఞాపకం లేదు, విడిచిపెట్టేశారు అక్కడ. నీ పాటలు నువ్వు పడు, మాకు సంబంధం లేదు అని అక్కడ విడిచిపెట్టారు. 38 సంవత్సరంలో అక్కడ ఉన్నాడు. అటువంటి వ్యక్తి దగ్గరకు యేసు ప్రభు వారు వచ్చారు. యోహాను సువార్త 5వ అధ్యాయము 5వ వచనంలో మనం గమనిస్తే వాక్యం తెలియజేస్తూ ఉంది. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధిగల యొక్క మనుష్యుడుండెను. యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలోనున్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడుగగా, వాడప్పటికి ఆ స్థితిలో ఉన్నాడని దేవుడు చూచాడంట. పిలిచాడా రమ్మని? పిలవలేదు. తన సమస్యను చెప్పుకున్నాడా? చెప్పుకోలేదు. కానీ ఆ కోనేటి దగ్గర 38 సంవత్సరములు ఆ స్థితిలో, ఆ పరిస్థితిలో ఉన్నాడని యేసు ఎరిగి అతని జ్ఞాపకం చేసుకున్నాడు. ఎంత గొప్ప దేవుడు! మనుషులందరూ మర్చిపోయారు, కానీ దేవుడు మర్చిపోలేదు. ఆ స్థితిలో ఉన్నాడని ఆ పరిస్థితిని మార్చడానికి యేసు ఆ కోనేటి దగ్గరకు వచ్చి అతనిని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. ఈరోజు నిన్ను కూడా మర్చిపోలేదు ఆయన. ఒక్కొక్కసారి ఆలస్యం అవ్వచ్చు ఆశీర్వాదాలు. ఎన్నో విషయాల కోసం ప్రార్థన చేస్తున్నాం, వెంటనే జరగకపోవచ్చు. అందుని బట్టి దేవుడు నన్ను మర్చిపోయాడని అనుకోకూడదు. ఆలస్యము ఆశీర్వాదమే. ఖచ్చితంగా ఆయన అనుకున్న సమయంలో, గడియలో ఆ కార్యాన్ని చేసి మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి నేను నిన్ను మరువను. శ్రేష్టమైనటువంటి వాగ్దానం. నిన్ను మర్చిపోలేదు, నీ పరిస్థితిని మర్చిపోలేదు, నీకున్నటువంటి స్థితిని దేవుడు మర్చిపోలేదు. నీకున్న ఆర్థిక సమస్యలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, కుటుంబ సమస్యలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఈరోజు ఎన్నో బాధలు, కష్టాలతో నువ్వు కృంగిపోతూ ఉన్నావు. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రభు దగ్గరికి రండి, ప్రభుని ఆహ్వానించండి, ప్రభుని చేర్చుకోండి. ఖచ్చితంగా మిమ్మలను మనలను మర్చిపోడు, మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, మాతో మీరు మాట్లాడారు. నేను నిన్ను మర్చిపోలేదు అన్నావు తండ్రి. ఒక తల్లి ఒక బిడ్డను మర్చిపోతుందా? మర్చిపోదు కదా. ఒకవేళ వారైనా మర్చిపోతారేమో, నేను నిన్ను మరువనని సెలవిచ్చారు. ఎంత గొప్ప దేవుడు నాయన. ఈరోజు ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నారో ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారు అడుగుతున్న ప్రతి కార్యములు జరిగించి ఈ యొక్క దినము ఒక ప్రత్యేకమైనటువంటి దినముగా మీరు మార్చమని, సమాధానము సంతోషం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. God bless you.